హాయ్ అండి, welcome to Padmaja's kitchen. నేను మీ పద్మజ. ఈరోజు నేను పొనగంటాకు పెసరపప్పు కూర చేస్తున్నాను. దీనికోసం స్టవ్ మీద బాండిలు పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకొని అవి చిటపటమని వేగిన తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు నలగొట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకొని 2 ఎండుమిర్చి గిల్లేసేసుకొని వీటిని బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇట్లాగా దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత ముందు పొనగంటాకు కడిగి పెట్టేసేసుకున్నాను. బాగా 2-3 సార్లు ఉప్పు వేసేసుకొని కడిగి పెట్టేసుకున్నాను. ఇది 2 కట్టల పొనగంటాకు బాగా కడిగేసుకొని బాగా తురుము పెట్టేసేసుకున్నాను చిన్న ముక్కలుగా. ఇప్పుడు కడిగి పెట్టిన ఈ పొనగంటాకుని తాలింపులో వేసేసుకొని పెసరపప్పు ఇవి ఈ కప్పుతోటి అరకప్పు నానబెట్టాను అనమాట పావు గంట క్రితం. ఇవి నానితే ఒక కప్పు అవుతాయి. మనం స్టార్టింగ్లో పెసరపప్పు నానబెట్టేసేసుకొని పొనగంటాకు ఒలుసుకుంటే సరిపోతుంది. ఈ టైంలోనే పెసరపప్పు నానిపోతుంది. పెసరపప్పు త్వరగానే నానిద్ది కాబట్టి స్టార్టింగ్లో నానబెట్టేసుకొని మనం ఈ ఆకులు ఒలుసుకునేలేకి సరిపోతుంది. దీంట్లో ఒక హాఫ్ స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు వేసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. ఆకుకూరల్లో సాల్టు, ఉప్పు చాలా తక్కువ పట్టిద్ది, అందుకని హాఫ్ స్పూన్ వేసాను. ఇదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇదంతా ఒకసారి బాగా కలబెట్టేసేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి బాగా కలబెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెడితే ఇది ఆవిరికే ఉడికిపోతుంది అనమాట. ఒకసారి మూత పెట్టేసేసుకొని ఇదిగోండి, మూత తీసి చూస్తే ఒకసారి బాగా ఇదంతా కలబెట్టేసేసుకోవాలి. ఇదంతా బాగా కలబెట్టేసేసుకొని చూసారా, బాగా ఇదంతా ఒక గెరిటతోటి కొంచెం ఇట్లాగా చిదిమేసేసుకోవాలి. ఇట్లా ఉంటే అన్నంలోకి బాగా కలుస్తుంది, కూర టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లాగా చిదిమేసేసుకోండి గెరటితోటి, బాగుంటుంది. ఈ పొనగంటాకు ఇలా చేసుకోండి ఒకసారి, అన్నంలోకి బాగా కలుస్తుంది, పప్పులాగే ఉంటుంది, కానీ ఇది ఫ్రై అనమాట, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక్కసారి కలిపేసేసుకోండి. పొనగంటాకు ఉడికింది, పెసరపప్పు ఉడికింది. పొనగంటాకు బాగా మెత్తగా మగ్గిపోయింది ఆకు, పెసరపప్పు బాగా ఉడికింది అనమాట. ఇట్లా చిదిమేసేసుకుంటే కూర బాగా టేస్ట్ వస్తుంది అనమాట.
ఇదిగోండి, ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలేదు. ఒక్క చుక్క నీళ్ళు పోయకుండా కూడా మొత్తం మగ్గిపోయింది. ఇదిగోండి, ఆకు మగ్గింది, పప్పు ఉడికింది. పెసరపప్పు కూర చాలా టేస్ట్గా ఉంది. వేసిన హాఫ్ స్పూనే సాల్ట్ సరిపోయింది. ఆకుకూరల్లో ఉప్పు తక్కువ పట్టిద్ది, అందుకని చూసి వేసుకోండి. చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నేను వేసిన హాఫ్ స్పూన్ సరిపోయింది. ఇది ఒక్కసారి మూత తీసేసుకొని లో ఫ్లేమ్ మీదే చేసుకోవాలి ఇది ఈ కర్రీ మొత్తం. దీంట్లో కొబ్బరి కారం వేస్తున్నాను. మామూలుగా పిల్లలకి ఒకవేళ పిల్లలకే పెట్టాలనుకుంటే కొబ్బరి తురిమేసేసుకొని 2 ఎండుమిరపకాయలు గిల్లు వేసుకోండి చాలు, ఈ కారం సరిపోతుంది పిల్లలకైతే. మామూలు మనకు పెద్దవాళ్ళకైతే కొబ్బరి కారం వేసుకుంటే అన్నం మొత్తం కలుస్తుంది అనమాట. అన్నం అంతా దీంట్లో తినేసేయచ్చు. ఫ్రై అంటే అంత కలవదు కదా, దీంట్లో కొంచెం పెసరపప్పు వేసాం కాబట్టి అన్నం మొత్తం కలిసిద్ది. చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది, ఆరోగ్యానికి కూడా మంచిది పెసరపప్పు పనుగంటాకు. పనుగంటాకు కంటి చూపుకు కూడా చాలా మంచిది. ఒకసారి పిల్లలకి కొబ్బరి తురిమేసి పెట్టండి, కారం లేకుండా ఉంటుంది. అయిపోయింది. మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ అయిపోయింది పెసరపప్పు పొనగంటాకు పెసరపప్పు వేపుడు. పెసరపప్పు కూడా చూడండి అంత బాగా ఉడికిపోయింది, మగ్గిపోయింది అనమాట. ఎక్కడ మెత్తగా కాకుండా ఎక్కడ పలుకులుగా లేకుండా బాగా ఈవెన్గా పొనగంటాకు పెసరపప్పు ఉడికిపోయినాయి. రెడీ అయ్యింది పొనగంటాకు పెసరపప్పు కూర. టేస్ట్ చూసి చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక్క చుక్క నీళ్ళు కూడా లేకుండా ఒక్క స్పూను ఆయిల్ వేసాను, ఇంకంతే. చాలా అంటే చాలా బాగుంది. ఉట్టి కూర తినేసేయచ్చు. పిల్లలకైతే కొబ్బరి తురుము చల్లి ఇచ్చారంటే, ఒక బౌల్కేసి ఇచ్చారంటే శుభ్రంగా తినేస్తారు, అంత కమ్మగా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, ఒకసారి అన్నంలో కూడా కలుపుకొని తిని చూపిస్తాను. చూడండి, అన్నంలో కూడా ఎలా కలుస్తుందో కూర. ఫ్రై అంటే అంతగా కలవు కదా, పెసరపప్పు వేసాను కదా, బాగా ఆవిరికి మగ్గనిచ్చాను కదా. చూడండి, అసలు అన్నం మొత్తం కలుస్తుంది ఎంత బాగా. మనం పప్పు కూర తిన్నట్టే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది అసలుకి. పిల్లలకి ఒకసారి ఇట్లాగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంది అసలుకి. అన్నం మొత్తం దీంతో తినేయచ్చు, అంత కమ్మగా ఉంది పొనగంటాకు పెసరపప్పు ఫ్రై. ఒకసారి నచ్చితే మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. దీంట్లో కొంచెం మిరియాల రసం పెట్టాను. రసంలోకి కానీ అట్లా చేసుకొని పొనగంటాకు ఫ్రై చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది.
అసలు ఉట్టి పెసరపప్పుతోటే పొనగంటాకుతోటే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఒక్కసారి నచ్చితే మీరు కూడా ఇట్లాగా ట్రై చేయండి. పొనగంటాకు పెసరపప్పు ఫ్రై చాలా అంటే చాలా బాగుంది.